నమస్తే, welcome to Metro Udayam news. Mattewada police station పరిధిలో ట్రాఫిక్ సిఐ రామకృష్ణ వాహనదారులను మాస్ వార్నింగ్ ఇచ్చారు. వాహనదారులు హెల్మెట్ లేకుండా మద్యం సేవించి మొబైల్ ఫోన్ మాట్లాడుతూ రాంగ్ రూట్ లో డ్రైవింగ్ చేస్తూ త్రిబుల్ రైడింగ్ చేస్తూ దొరికిన ఎడల ఎలాంటి వారినైనా సహించబోమని హెచ్చరించారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులు ఎక్కువగా మద్యానికి బానిసగా మారి వాహనాలు నడిపి ఇతర వాహనదారులకు ఇబ్బంది కలిగి చేసే విధంగా వ్యవహరిస్తున్నట్లు అయితే కఠిన చర్యలు తప్పవని సూచించారు. ప్రతిరోజు సాయంత్రం వేళలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని తెలిపారు. ముఖ్యంగా తల్లిదండ్రులకు మైనర్ పిల్లలకు వాహనాలు ఇచ్చి ఇతర వాహనదారులకు ఇబ్బంది కలుగజేసే విధంగా దొరికినట్లయితే మొదటగా తల్లిదండ్రులకు శిక్షలు తప్పవని సూచించారు.
సార్తో మాట్లాడదురా, ఇట్రా ఇట్రండి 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 మీరు ఇట్రండి సార్తో చెప్తాను.
సార్ హెల్మెట్ మాటకు వస్తే అందరూ వస్తున్నారు కదా సార్.
కాదనుడు కాదబ్బా, పది పది బండ్లు ఆపుకుంటాం. అన్ని ఆపాలంటే నీ వల్ల అవుతుందా అండి? మా వల్ల అవుతుందా?
ఏంటంట
నా ముంగట నేను బండ్లు పోతాను, నీ ముంగట పోతాను, ఏం చేస్తాను అని ఆపుతాను.
నేను మీ ముందర మీ ముందరే చేస్తున్నా, మీ ముందర
ఏం పేరు మీ పేరు? ఏం పని చేస్తుంటారు?
ఏ మీ ముందరనే
ఇటేనండి. ఏం వర్క్ చేస్తారు? హెల్మెట్ లేకుండా ఎందుకు వచ్చారు?
సార్. నా ఇక్కడే వెళ్తున్నా సార్ నేను.
మేము ఇప్పుడు అన్ని టోటల్గా అన్ని బండ్లు ఆపితే ట్రాఫిక్ జామ్ అవుతుంది. మేము లిమిటెడ్ బండ్లు ఆపుతాం. మీరు హెల్మెట్ పెట్టుకోలేదు కాబట్టి ఫైన్ వేస్తాం. అన్నెసరిగా డిస్కస్ చేయండి. ఓకే, జస్ట్ షో మీ your total కొట్టి ఎటు చూడండి,
దీన్ని అయితే రాయల్
ఎక్కడ తాగిండ్రు?
దాన్ని కొడుతున్నారు
డాక్టర్ నువ్వు డాక్టర్ అయి కానీ తాగకూడదన్న జ్ఞానం లేదా?
ఫోన్ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి,
ఫోన్ కరా సార్.
డ్రంక్ అండ్ డ్రైవ్లో అట్లా ఎక్స్క్యూజ్ చేయడం ఉండదు కదా.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి, నాకు వర్క్ ఉంది. ఒక్క నిమిషం ఎందుకు అవుతారండి?
మరి వేరే చూడండి సార్,
ఎందుకు చూస్తారు? నీ ఇష్టం అంతా. అరే సార్ నేను ఏం సార్ అంతా ఫోన్
ఒక్క నిమిషం ఆగండి కదా,
ఏదా
నెంబర్ చెప్పండి, వేరే వాళ్ళని
ఫోన్ చేస్తా అంటున్నారు,
నెంబర్ చెప్పు
చెప్పి ఒక నిమిషం ఆగండి.
ఆగండి కదా, ఫోన్ చేస్తారు కదా, ఒక్క నిమిషం ఫోన్ చేస్తారు చేస్తారు, మా డాడీ చేస్తారు, మాట్లాడిన తర్వాత చేసేయండి.
బాబు, నెంబర్ చెప్పు ఫస్ట్. వేరే నెంబర్తో కొట్టు, ఆయన ఒక గంట తర్వాత పంపించు. ఉండండి, ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine one four two O T P వస్తుంది చెప్పండి.
ఉన్నదా? వెనకెందుకు ఉన్నది? వెనక కూడా ఉన్నదండి. అది కూడా కాదా? నువ్వు పని చేయలేదు.
ఎవరి పేరు ఉంది బండి? ఈ క్షణానికి పెండింగ్ వరంగల్ నగర ప్రజలందరికీ నమస్కారం. ఇప్పుడు మన జనవరి జాతీయ రోడ్ సేఫ్టీ మంత్గా జనవరి మంత్ని డిక్లేర్ చేయడం జరిగింది. కనీసం ఈ మంత్ నుంచైనా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే నూటికి తొంభై శాతం యాక్సిడెంట్లలో హెడ్ ఇంజరీ వల్లనే చాలామంది కోమాలో పోవడం కానీ చనిపోవడం కానీ జరుగుతుంది. హెల్మెట్ అనేది మీకు ఫైన్లు పడతాయి పోలీసు వాళ్ళ కోసం కాకుండా కనీసం మీ కుటుంబం కోసం, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించైనా, మీ పిల్లల గురించి ఆలోచించైనా ఈ రోజు నుంచైనా, ఈ క్షణం నుంచి, ఈ రోడ్ సేఫ్టీ మంత్ నుంచైనా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఇంకోటి మన దగ్గర ఎక్కువ ఉండే triple riding, cell phone driving. అంటే మనం సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటూ నడపడం వల్ల ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా హెల్మెట్ పెట్టుకొని ప్రాపర్గా వెళ్ళే వాళ్ళకి రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి cell phone driving, triple riding, rash driving ఎట్టి పరిస్థితులు కూడా చేయకూడదని కోరుకుంటున్నాం. ఇంకోటి మన సిగ్నల్ పాయింట్స్ దగ్గర కూడా చాలామంది సిగ్నల్ రెడ్ సిగ్నల్ పడినప్పటికీ సిగ్నల్ జంప్ అయ్యి వెళ్తున్నారు. దానివల్ల కూడా యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించండి, సిగ్నల్ మెయింటైన్ చేయండి, హెల్మెట్ పెట్టుకోండి, కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ ధరించండి. డ్రంక్ అండ్ డ్రైవ్ ఎట్టి పరిస్థితులు కూడా చేయకూడదు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల మీకు ఏమైనా జరిగి మీ కుటుంబం రోడ్డు మీద పడవచ్చు. సక్రమంగా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి వాళ్ళ కుటుంబం కూడా రోడ్డు మీద పడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా తాగిన వాహనాలు నడపకూడదు. Thank you.